కనుక ప్రియులరా, ఒక వ్యక్తి చెప్పాడంట, అయ్యా నేను ఆస్తి సంపాదించుకునే పనిలో ఉన్నాను కాబట్టి నీ విందుకు నేను రాలేను అన్నాడంట. మరొక వ్యక్తి చెప్పాడంట, అయ్యా నేను బర్రెలు కొనుక్కున్నాను, గేదెలు కొనుక్కున్నాను. అంటే job. Some people are very busy with their jobs. అయ్యా నేను వాటిని చూసుకోవాలా, వాటిని పోషించుకోవాలా, వాటి ద్వారా నేను ఇదిగో నా జీవనం గడపాలా, కాబట్టి నువ్వు పిలుస్తున్న విందుకు నేను రాలేను. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఒక మాట గమనించండి. దేవుడు పిలుస్తున్న విందు ఒకరోజు ఎవరైనా పెండ్లి విందు చేసుకున్నాడు అనుకోండి, ఒకరోజు చేస్తారు, ఒక పూటేగా విందు. ఆ ఒక పూట విందుకి ఏం, ఆ ఒక్క పూట విందుకి ఆ ఒక్క పూట నువ్వు పక్కన పెట్టి రాలేవా? కొద్దిమందికి ఏమైపోయిందండి, జాబ్ ఎక్కువైపోయింది, వ్యాపారం ఎక్కువైపోయింది. అయ్యా వదిలేస్తే ఎట్లా, నేను బతికేది ఎట్లా? దేవుడు ఎవరిని వదలమని చెప్పలేదే, కానీ దేవుడు నీ సమయం యొక్క లెక్క అడుగుతున్నాడు. నీ సమయం యొక్క లెక్క అడుగుతున్నాడు. ఎనిమిది గంటలు, పది గంటలు, పన్నెండు గంటలు ఎంత సమయం నువ్వు కష్టపడుతున్నావు జాబ్కి? సరే మంచిదే, ఈ లోకంలో అన్నం సంపాదించుకోవటానికి, ఈ లోకంలో బ్రతకడానికి నువ్వు ఇన్ని గంటల పాటు కష్టపడుతున్నావు, మంచిదే. కానీ శరీరం ఇడిచిన తర్వాత నీ బతుకేంటి? దాని కొరకు ఎంత ఎంత కష్టపడుతున్నావు, ఎంత సమయం వెచ్చిస్తున్నావు? రోజుకి పది పన్నెండు గంటలు నీ జాబ్ గురించి, వ్యాపారం గురించి నువ్వు కష్టపడితే, రోజుకి కనీసం ఒకటి రెండు గంటలు నీ నిత్యత్వం గురించి నువ్వు సమయం వెచ్చించడం లేదు అంటే ఎంత నిర్లక్ష్యమైన ధోరణి ప్రియులరా. వాళ్ళు చెప్పిన ఆన్సర్ మనం చెప్పటం లేదంటారా? రోజుకు ఒకటి రెండు గంటలు దేవుని కొరకు వెచ్చిస్తున్నావా? నీ నిత్యత్వం కొరకు నువ్వు సిద్ధపడుతున్నావా? సిద్ధపడమంటున్నాడు దేవుడు. ఒకవేళ అలాగ నువ్వు సిద్ధపడకపోతే యేసయ్య చెప్పిన మాట మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నా జాబ్లో నాకు తీరిక లేదు, నేను చేస్తున్న పనిలో నాకు తీరిక లేదు, నేను చేస్తున్న వ్యాపారంలో నాకు తీరిక లేదు, అలసిపోతున్నా, నా వల్ల కావటంలా, నేను దేవునితో గడపలేకపోతున్నా అని ఎవరైనా సమాధానం చెప్తే వారికి బైబిల్లో యేసుప్రభు ఇచ్చే సమాధానం ఏంటంటే, వదిలే ఆ జాబ్ని, వదిలే ఆ వ్యాపారాన్ని. రెండు చోట్ల చెప్పాడు ఈ మాట. ఒకటి, నీ కుడి చెయ్యి నీకు అడ్డుగా ఉంటే దాన్ని నరికేసేయి. నువ్వు రెండు చేతులు కలిగిన వాడిగా నరకానికి వెళ్ళిపోవటం కంటే ఒక చెయ్యి కలిగిన వాడిగా పరలోకానికి వెళ్ళు, వదిలేసేయి.
నువ్వు రెండు కన్నులు కలిగిన వాడిగా నరకంలో బాధపడటం కంటే ఒక కన్ను కలిగిన వాడిగా పరలోకంలోకి వెళ్ళటానికి ప్రయత్నించే. రెండో మాట, రెండో సందర్భం, ఒకడు తనకున్నదంతయు ఆస్తినంతా అమ్మి, ఒకడు తనకున్న ఆస్తినంతా అమ్మి విలువైనటువంటి ఒక ముత్యము కొనుక్కున్నాడంట. అది మిక్కిలి విలువైంది గనక. ఇప్పుడు ప్రియులారా, ఒకవేళ నీకున్నదంతా పోయినా కానీ పర్లేదు, కానీ దేవుణ్ణి మాత్రం పోగొట్టుకోబాక. ఒకవేళ ఇదే నీ ప్రాబ్లమా? నీ జాబే నీకు దేవునికి నీకు అడ్డంకా? నీ వ్యాపారమే నీకు దేవునికి అడ్డంకా? యథార్థంగా పరిశీలన చేసుకుందాం, యథార్థంగా పరిశీలన చేసుకుందాం. మనకి ఇంకా సమయం ఉంటుంది. దేవుడు తన బిడ్డలు, ఈ భూమి మీద ఉన్నటువంటి దేవుని వెలుగు సంబంధమైన బిడ్డలు, దేవుని రాజ్య కుమారుల కోసము దేవుడు ఏం చేశాడు తెలిసిన? చట్టాలన్నింటినీ మనకు అనుకూలంగా ఏర్పాటు చేశాడు. మీరు భూమి మీద ఎక్కడికైనా వెళ్ళండి, ఒక ముస్లిం దేశాల్లో, అది కూడా కొన్ని దేశాల్లో తప్పనిచ్చి అన్ని దేశాల్లో ఆదివారం సెలవు. అవునా కాదండి? ఎవరు ఏర్పాటు చేశాడు? దేవుడే కదా, అవునా? ఇది ఏ మతానికి సంబంధించిలా, కానీ అందరూ ఆదివారం సెలవు పెట్టేశారు. దేవుని ప్రజలు దేవుని మందిరంలో కూడుకోవాలని. ఇంకో మాట చెప్తున్నానండి, అన్ని దేశాల్లో చట్టం చేయబడింది ఎనిమిది గంటలే పని పని గంటలు, ఎనిమిది గంటలే. ఓటీ నీ ఇష్టం అది, ఓవర్ టైం నీ ఇష్టం అది. నేను ఓటీ చేస్తుంటే నువ్వు డబ్బుల కోసం ఓటీ చేస్తున్నావు, నువ్వు ఓవర్ టైం చేస్తున్నావు అంటే డబ్బుల కోసం చేస్తున్నావు. ఒకటి రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు, కానీ అన్ని దేశాల్లో పని గంటలు ఎనిమిది గంటలే. ఏదో ఒకటి రెండు దేశాల్లో ఏదో కొంచెం మరీ బానిసల్లాగా పనిచేయించుకునేటటువంటి దేశాల్లో పది గంటలు ఉండొచ్చేమో. అయినప్పటికీ ఇరవై నాలుగు గంటల్లో మనకి ఇంకనూ ఎన్ని గంటలు మిగిలినాయండి? పద్నాలుగు గంటలు మిగిలి ఉండలా? పద్నాలుగు గంటలు మిగిలి ఉన్నాయి. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఆయన పిలుస్తున్నటువంటి రాజ్యము తేలికైంది కాదు, తేలిగ్గా తీసుకోవద్దు. ఈ రోజున నువ్వు నేను ఫ్యామిలీతో గడపాలి, నా కుటుంబంతో గడపాలి, నా పిల్లలతో గడపాలి, ఒక పక్కనే ఉద్యోగం పోవాలి, తర్వాత కుటుంబంతో గడుపుకోవాలి, ఇంకెక్కడండి నాకు సమయము అని అంటే సమాధానం ఏంటో తెలిసిన, నీ పిల్లలను నువ్వు నిజంగా ప్రేమిస్తే, నీ కుటుంబాన్ని నిజంగా ప్రేమిస్తే వారితో కంటే ముందుగా వారి గురించి దేవుని పాదాల దగ్గర గడుపు. లేదంటే అందరూ నరకానికి వెళ్ళిపోతారు.